ఈరోజు ఇగ్నైట్ కాలేజ్ నిజాంపేటలో ఉన్నటువంటి ఇగ్నైట్ కాలేజీలో ఓ విద్యార్థి ఏడున్నరకి కాలేజ్ లోపల సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి విద్యార్థి నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి సమస్యను తెలుసుకుందామనేటువంటి ప్రయత్నం చేస్తే ఇక్కడ నుంచి బాడీ కూడా వెను వెంటనే తీసుకెళ్లడం జరిగింది. మరి మేనేజ్మెంట్ ఏదైతే ఉందో మేనేజ్మెంట్ చేసినటువంటి పొరపాట్ల వల్ల, మేనేజ్మెంట్ నెగ్లిజెన్సీ వల్ల ఇవాళ ఇక్కడ ఒక స్టూడెంట్స్ మృతి చెందడం అని జరుగుతుంది. ప్రతి ఏటా ఈ యొక్క కార్పొరేట్ కాలేజీలలో డిసెంబర్ స్టార్ట్ అయిందంటే గతం ఈ సూసైడ్స్ అనేటివి జరుగుతూనే ఉంటాయి. ఇగ్నైట్లో ఇప్పటికీ రెండు మూడు సూసైడ్స్ జరిగాయి. అయినప్పటికీ కూడా ఈ యొక్క ఇగ్నైట్ మేనేజ్మెంటు నిమ్మకు నీరు నీరెత్తినట్టు తల్లిదండ్రులు లక్షలు పోసి మా పిల్లలు మంచిగా ఉంటారని అని ఇక్కడ జాయిన్ చేస్తే ఇవాళ వారిపై నిర్లక్ష్యం వహిస్తూ ఇవాళ ఒక స్టూడెంట్ మృతి చెందడం జరిగింది. వీటన్నిటికి కూడా విద్యార్థులపై పెడుతున్నటువంటి ఈ యాజమాన్యాలు పెడుతున్నటువంటి ఒత్తిడి కారణంగానే ఇవన్నీ సూసైడ్ జరుగుతున్నాయనేది క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఈ ఈ విద్యార్థి మృతి పట్ల స్థానిక డిఈఓ, అదేవిధంగా రంగారెడ్డి మేడ్చల్ డిఈఓ, డిఐఈఓ, అదే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి అధికారులందరూ కూడా స్పందించి ఈ యొక్క విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని ఏఎఫ్డిఎస్ రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తాం.
సాయికేతన్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్ ఎంపీసీ కేవలం కాలేజ్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ వల్లనే, ఒత్తిడి వల్లనే ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనేది ఖచ్చితంగా మేనేజ్మెంటు, పేరెంట్స్ కానీ, లేకపోతే విద్యా సంఘాల నాయకులు కానీ, లేదంటే ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళకి కానీ, లేదంటే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కానీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. డిసెంబర్ రాగానే, నవంబర్ డిసెంబర్ రాగానే విద్యార్థులు ఎందుకు సూసైడ్ చేసుకుంటారు, దేని గురించి సూసైడ్ చేసుకుంటారు? ఒక హాస్టల్ పర్పస్ తీసుకున్నప్పుడు క్యాంపస్లో ఖచ్చితంగా ప్రతి ఫ్లోర్కి వార్డెన్ ఉండాలి. వార్డెన్ లేకుండా క్యాంపస్ నడిపిస్తూ, దాని ఒక నామ్స్ ప్రకారం కూడా ఏం లేకుండా నడిపిస్తూ విద్యార్థులకి ఏమన్నా అయితే అది జరిగిన విత్ ఇన్ సెకండ్స్లో మేనేజ్మెంట్ తెలియదు. అయినా రెండు గంటల మూడు గంటల తర్వాతనే తెలుసుకున్న సమయం తెలుసుకున్న తర్వాతనే విద్యార్థిని బయట తీసుకొస్తే వచ్చేలోపు ఆ విద్యార్థి చనిపోయి ఉన్నాడు.
ఈ విద్యార్థిని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా చని అంటే ఇంకా చనిపోయాడని చెప్పేసారు. ఆ పేరెంట్స్కి నాకు తెలిసి ఏడున్నర సమయం అంటే సెవెన్ థర్టీ సమయంలో పేరెంట్స్ ఇంటిమేషన్ ఇచ్చారు. అంటే జరిగిందేమో నాకు తెలిసి మధ్యాహ్నం జరిగిందని మేనేజ్మెంట్ చెప్తుంది, ఇక్కడ లంచ్ టైంలో జరిగిందని చెప్తుంది. కానీ పేరెంట్స్ చెప్పింది మాత్రం seven thirty evening seven thirty చెప్పారంట. అంటే దీనిలో ఏదో కానీ తెలియని నిజం ఏదో ఉంది, అది ఖచ్చితంగా బయట పడేదాకా మేము ఊకోము. విద్యార్థి సంఘాలు అందరూ రేపు పొద్దున్న అందరం వచ్చి ఖచ్చితంగా మేనేజ్మెంట్ సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పేదాన్ని ఊకోమని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇంతటితో మేము ఎట్టి ప్రస్తాపన అని చెప్పి కాకంటే మేము చెప్తున్నాం.